అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మం యొక్క సూత్రాలు, సిద్ధాంతాలు పరిపూర్ణము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశారు, ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం. అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. మరి ఇందులో ఉన్నటువంటి సిద్ధాంతాలు కానీ సూత్రాలు కానీ స్వతహాగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినంత వరకు మాత్రమే. ఆ తర్వాత కానీ దానికి ముందు కానీ ఏమీ లేవు. ఉండే ఆస్కారము, అవకాశాలు కూడా లేనే లేవు. ఏం తెలియచేశాడు? ఒమై యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల్ మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో వారి వద్ద నుండి ఏది కూడా స్వీకరించబడదు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ధారించేశాడు. మరి ముస్లింలలో చాలా మందికి తెలియక, తెలిసినా అర్థం కాక కొన్ని పొరపాట్లు, పెద్ద పెద్ద పాపాలు కూడా కాదులే చిన్నవేలే అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అందులో మొట్టమొదటిదే ఈ షిర్క్. ఎందుకంటే మన సమాజంలో ఈ షిర్క్ మూలంగానే ఎన్నో విభేదాలు, ఎన్నో విపత్తులు, ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. మరి ఈ షిర్కే అర్థం కాకుండా మేము చేసేది కరెక్టే అన్న ఆలోచన ముస్లింలలో కనిపించింది, కనిపిస్తుంది కూడాను. మరియు దాని కారణాలు ఏవైనా కావచ్చు. ఒకటి మాత్రము ఈ దర్గాలు. దర్గాలు ఇస్లాంలో ఏనాడు లేనే లేవు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కానీ, సహాబాల కాలంలో కానీ, సహాబాల శిష్యుల కాలంలో కానీ ఎక్కడ లేనటువంటి దర్గాలు మన సమాజంలో ఉన్నాయి. కారణము చదువులేనితనము. మరి దీని గురించి పూర్తి వివరాలు మనకు తెలియాలి అంటే ఏం చేయాలి? ఖురాను హదీసు వెతకాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు మనకు తెలియనప్పుడు, అల్లా యొక్క మాటలే మాకు తెలియనప్పుడు మొత్తం కూడా మేము చేసేదంతా కరెక్టే అనుకొని ఒక ముస్లిం భావించినప్పుడు అతను అతి ఘోర పాపం చేశాడు అనేది కూడా అతనికి అర్థమవదు. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏం తెలియచేశాడు? ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ ఈ షిర్క్ అనేది అస్సలు క్షమించడు. ఆయన కావాలి అనుకుంటే ఏదన్నా పాపం ఉంటే క్షమించాలనుకున్నప్పుడు క్షమిస్తాడేమో, కానీ షిర్క్కి క్షమాపణ లేదు అని తెలియచేశాడు. మరి మన సమాజంలో షిర్క్ అనేది తెలియకుండానే షిర్క్ చేస్తున్న ముస్లింలు బోల్డంత మంది ఉన్నారు. సరి చేసుకోవాలంటే పరిష్కారం ముందు చదవాల్సిందే. ఖురాన్ హదీసులు చదవనంత వరకు ఎవరిని ఏమీ చెప్పలేము, వివరించకును కూడా వివరించలేము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏవైతే తెలియచేశారో అది మనం పూర్తిగా తెలుసుకోవాలి. అమ్మ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు ఈ విధంగా తెలియచేస్తున్నారు, లానల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖజు కుబూర అంబియాఇహిం మసాజిద్.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులు మరియు నస్రేతుల మీద అల్లాహ్ యొక్క శాపం కురిపించాడు. ఎందుకు కురిపించాడు? వారు తమ ప్రవక్తల సమాధులను ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు. ఒక ప్రవక్త సమాధిని కూడా మస్జిదుగా మార్చే అవకాశం, ఆస్కారం లేదు. కానీ ఈరోజు దర్గాలు ఎక్కడ పడితే అక్కడ దర్గాలు, వాటి మీద సజ్దాలు, వాటి మీద పూలు చల్లటాలు, వాటి మీద దుప్పట్లు కప్పటాలు. ఇది ఇస్లామా? ప్రవక్త గారు ఇది నేర్పించారా? వద్దు అని అన్నారు కదా. గత ప్రవక్తల కాలంలో జరిగిన తప్పే ఈ ప్రవక్త కాలంలో జరుగుతుంది అంటే తప్పు కాకుండా పోతుందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం నేర్పించారు? లా తజఅలు బుయూతకుం కుబూరా, మీ ఇళ్లను శ్మశానాలుగా మార్చుకోకండి అని అన్నారు. మరి ఎందుకు ఈ శ్మశానం ఇళ్ళు ఏమిటి అంటే, శ్మశానాలు ఇల్లుగా మార్చుకోకపోవటం అంటే ఖురాన్ చదవటము. ఎక్కడైతే ఖురాన్ చదవటం ఉంటుందో ఆ ఇల్లు అల్లా యొక్క ఇల్లుగా పరిగణించటం జరుగుతుంది. మరెక్కడైతే నమాజ్ ఉండదో, జిక్ర్ ఉండదో, ఖురాన్ చదవటం ఉండదో ఆ ఇల్లు కబ్రస్థాన్తో సమానమైపోతుంది. అలాగే తెలియచేశారు, వలా తజఅలు కబ్రి ఈదా, నా సమాధిని ప్రత్యేక విశేష స్థలంగా మార్చుకోకండి అని అన్నారు. ఈద్ ఒక పండగకి ఏ అయితే హంగు ఆర్భాటాలు ఉంటాయో, ఒక ప్రత్యేక సమయానికి, ప్రత్యేక రోజుకి, ప్రత్యేక సందర్భానికి ఎలా అయితే ప్రత్యేకతలు ఉంటాయో అలాంటి ప్రత్యేకతలకు గాని, అలాంటి హంగు ఆర్భాటాలు గాని నా సమాధికి ఇవ్వకండి అని ప్రవక్త గారు నేర్పించారు. వసల్లు అలయ్య ఫైన్న సలాతకుం తబ్లుగుని హైసు కుంతుం, నా మీద దరూదు పట్టించండి. ఏదన్నా చేసేటట్టయితే నా మీద దరూదు పట్టించండి, మీరు ఎక్కడి నుంచి దరూదు పట్టించినా అది నా దగ్గరకు చేరవేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. మరి మన ముస్లిం సమాజానికి తెలియకే కదా ఈ పాపాలన్నీ చేస్తున్నటువంటిది. దరూద్ అంటే ఏందో తెలియదు, కానీ దర్గాలంటే ఎగేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఇస్లామా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా నేర్పించారా? అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్యలు ఒక ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నారు. ఆయిషా రజిల్లాహు తలాన్హా గారు అంటున్నారు, ఉమ్మె హబీబా, ఉమ్మె సలమా రజిల్లాహు తలాన్హు గారు, వీళ్ళు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భార్యలు. వీరు హబషా ప్రాంతంలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఆరాధనాలయాన్ని చూశారు. ఆ ఆరాధనాలయంలో కొన్ని చిత్రపటాలున్నాయి. ఆరా తీసినప్పుడు ఆ ఆరాధనాలయం ఒక ప్రత్యేక పెద్ద మనిషి యొక్క సమాధి మీద కట్టడం జరిగింది అని తెలిసింది. అలాగే ఆ ఆరాధనాలయంలో ఆ పెద్ద మనిషి యొక్క చిత్రపటాలు, ఆ పుణ్యాత్ముని యొక్క చిత్రపటాలు వేలాడదీయటం జరిగింది అని తెలుసుకున్నారు. అప్పుడు వాళ్ళు వాళ్ళు గుర్తు చేశారు, ఇన్న ఉలాయిక ఇదా కాన ఫీహుము రజులు సాలిహ్ ఫమాత బనౌ అలా కబ్రిహి మస్జిదా. ఎప్పుడైతే గత కాలపు వాళ్ళు ఒక గొప్ప మనిషి మరణించిన వెంటనే అతని సమాధి మీద మస్జిదు నిర్మించేవారు. వసవ్వరు ఫీహి తిలక సువర, అతనివి గాని లేదా గొప్ప పుణ్యాత్ముల యొక్క చిత్రపటాలు గాని వేలాడదీసేవాళ్ళు.
ఫఉలాయిక షిరారుల్ ఖల్కి ఇందల్లాహి యౌమల్ ఖియామా. పరలోకంలో అల్లాహ్ వద్ద అత్యంత నీచులుగా ఎవరన్నా చూడబడతారు అంటే అది వీళ్ళే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే గొప్ప పుణ్యాత్ముల యొక్క సమాధుల దగ్గర మస్జిదులు నిర్మించకూడదు, వారి చిత్రపటాలు వేలాడదీయకూడదు. ప్రవక్త గారు, ప్రవక్త గారి యొక్క భార్యలు ఇదంతా నేర్పించారు. మనకు తెలియక మన సమాజంలో ఉన్న మూఢనమ్మకాల కారణంగా, ఖురాను హదీసు చదవని కారణంగా ఈ పనులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మేము ప్రవక్త గారిపై ప్రేమతోనే చేస్తున్నాము అన్న ఒక వంక కూడా మధ్యలో దూరచటం జరుగుతుంది. కానీ ఇదే షిరిక్ అంటే మనకు తెలియక చేసే తప్పులే ఈ షిరిక్లు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేసుకునేవాళ్ళు, అల్లాహుమ్మ లా తజఅల్ ఖబరి వసనా, ఓ అల్లా నా సమాధిని ఆరాధించబడే స్థలంగా మార్చకు, ఓ అల్లా నా సమాధిని విగ్రహంగా మార్చొద్దు, ఓ అల్లా నా సమాధిని ఆరాధించబడే స్థలంగా మార్చొద్దు. లానల్లాహు కౌమన్ ఇత్తఖదు కుబూర అంబియాహిం మసాజిద్. ఏ సమాజం అయితే తమ ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకుంటారో వాళ్ళ మీద లానత్ కురిపించాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి నేర్చుకోవాలి, ఖురాను హదీసు చదువుకోవాలి, దాని ప్రకారం ఆచరించాలి. మన అభిమానము, మన ఇష్టము, మన ప్రేమతో ధర్మాన్ని నిలబెట్టలేము. ప్రవక్త గారి బోధనలు, ప్రవక్త గారి సిద్ధాంతాలు, ప్రవక్త గారి ఆచారాలతో మనం ధర్మంపై నిలకడగా ఉంటాము. ఇది ఇస్లాం ధర్మము. అలాగే ఈ దర్గాల కారణంగా ఇస్లాంకి ఎంత చెడ్డ పేరు అంటే, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా స్పీడ్ బ్రేకర్ కనిపిస్తే దాన్ని దర్గాగా మార్చేసుకున్న ముస్లింలు కనిపిస్తున్నారు. రైలు పట్టాల మధ్యలో దర్గా ఏంటి, హైవే రోడ్ల మీద దర్గాలేంటి, ఎయిర్పోర్ట్లో దర్గాలేంటి, ఎక్కడ ఏ దర్గాలు, అసలు ఏంటి ఇది? ప్రవక్త గారు ఇవి నేర్పించారా? కాబట్టి నేర్చుకోవాలి, షిరిక్ నుంచి జాగ్రత్త పడాలి. అస్సలాము అలైకుం.